హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets company గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు ఆపవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేయవచ్చు. మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Interactive Brokers Group Inc, ticker IBKR. ఈ సమీక్ష జూలై 18, 2025 నాటి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Interactive Brokers Group INC ఉపవర్గానికి చెందినది. ఎక్స్చేంజ్ 45 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. కంపెనీ ఫలితం 10 పాయింట్లలో 0.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 0.8 పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే, సాధారణంగా ఆ స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము చూస్తున్నాము. కంపెనీ స్కోరు 0.5 పాయింట్లకు వ్యతిరేకంగా Interactive Brokers Group Inc. Company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Interactive Brokers Group Inc మరియు ఉపవర్గం షేర్లు 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Interactive Brokers Group INC 90.7% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా 62.3%. Company market capitalization Interactive Brokers మొత్తం $25.9 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $869 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $4.49 బిలియన్లుగా అంచనా వేయబడింది. $210 బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Interactive Brokers మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 2.98%. పుస్తకం విలువ 2.134%. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడు -1 పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి 16.957 బిలియన్ల అప్పులు ఉన్నాయి.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 378%. కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 32.7. ఉపవర్గంలో సగటు 34.5. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $793 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన లాభం $901 మిలియన్లు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 2.7. ఉపవర్గం 3 కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $9,530 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $10,670 మిలియన్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు 8.7%తో ఉపాంతత 8.3%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 1.572%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 90% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 8,640,000 డాలర్లు మరియు ఉపవర్గానికి 4,559,000 డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం 264.5 వేల డాలర్లు. ఉపవర్గం సగటు 132,300. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం వాటా 3,178 వేల డాలర్లు.
ఉపవర్గం $1,524,000. ఉపవర్గ గణాంకాలతో పోలిస్తే ఉద్యోగికి ఆదాయం మంచిది 0.5 పాయింట్లు. 1.9% ఉపవర్గ సగటుతో పోలిస్తే అమ్మకానికి వాటాలు 2.3%గా ఉన్నాయి. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 71% స్థాయిని చూపుతుంది. Interactive Brokers Group Inc. ఉపవర్గంలో RSI స్థాయి 14, సుమారు 59%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $59.44. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $64.63. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ షేర్లను మూల్యాంకనం చేయడానికి సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Interactive Brokers Group Inc. సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.